Hi friends, welcome back our channel Ayaz Telugu blogs. Friends, ఈరోజు బ్లాగ్ వీడియో ఏంటంటే పదకొండు ఎకరాల భూమి ఈరోజు పొగ కోసం అయితే బోదలు వదలడం అయితే జరిగింది. సో నాలుగు జతలు ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా వెనక ఎంత స్టడీ పడుతున్నాయి, అచ్చుతో అయితే వేస్తున్నారు. సో ఇప్పుడైతే నేను క్లియర్ కట్గా అయితే జతలు ఎలా కొడుతున్నాయనే వీడియో అయితే మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. సో చూడండి, ఈ జత వచ్చేసి అయితే హాలహర్వి ఈరన్న వారి ఎద్దులు ఫ్రెండ్స్. ఇవి ఇవి ఒక జత రైట్ సైడ్ అయితే జత మారడం అయితే జరిగింది. ఇవి వచ్చేసి అయితే ఎనిమిది లక్షలు పడ్డాయన్నమాట. ఎంత ఎత్తున్నాయి చూస్తున్నారు కదా. వా ఏయ్ ఏయ్ రమేష రమేష్ ఇవైతే మా మామ అనమాట. ఇవి ఉప్పులపాటి చంద్ర, ఉప్పులపాటి నుంచి వచ్చాడు మా మామ, జై టీడీపీ. ఆలార్వే ఏ. సో మొత్తం నాలుగైతే అచ్చులే ఫ్రెండ్స్. ఇవి బోధలు చూడండి ఎంత పర్ఫెక్ట్ అయితే పడుతున్నాయో. నీది బాగా వస్తుంది మామ. మొత్తం ఈ పొలం వచ్చేసి అయితే పదకొండు ఎకరాలు అనమాట. ఏం చెప్పా మామ కొట్టబట్టే? ఏం చెప్పా ఏం చెప్పా గొర్రెగట్టు పట్టే తొమ్మిది అంటే పదకొండు అయ్యేది ఇప్పుడు.
రెండు గంటల సేపు.
తొమ్మిదిన్నర గంటన్నర లోపల అయితే పది ఎకరాలు అయితే బోదలు కొట్టేశారనమాట. ఏ సూపర్ కుదిరేమమ్మ దీనికే జత. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం నాలుగైతే అచ్చలే అనమాట. ఇవి ఎంత పర్ఫెక్ట్ పడుతున్నాయి చూడండి.
పర్ఫెక్ట్ వచ్చేది మామ ఈ వీడియో, ఇది పర్ఫెక్ట్ వచ్చేది ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద అయితే నాకైతే కామెంట్లో పెట్టండి. మ్యాక్సిమం అయితే పొలం అయితే అయిపోయింది అనమాట. వీటికి హద్దు అది. గంటన్నర లోపు పదకొండు ఎకరాలు అయితే అచ్చు కొట్టడం అయితే అయ్యిందనమాట. హాలహర్వి ఈరన్న వారి ఎద్దులు అనమాట ఇవి. నేను మ్యాక్సిమం ఒక వీడియో అయితే పెట్టాను దీన్ని. ఇది జత మార్చడం అయితే జరిగిందనమాట. చూస్తున్నారు కదా. రమేష చూడాపా, జర్ర నువ్వు జర్ర నువ్వు జర్ర. మా మామ చంద్ర జై టీడీపీ హైలైట్ అయిపోయింది మామ నీకే.
అటు చూపి అటు చూపి ఒకసారి
ఏ అచ్చు సూపర్ పడుతుండదే.
చూపి అంటే నేలకే
చూపిస్తున్నాను. అంటే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి క్లియర్ కట్టుగా ఉండాలి కదా. ఎంత ఒక గంటన్నర అయినా మామ?
గంటన్నర గంటన్నర కొట్టేసాం. మరి ఇప్పుడు ఇట్టు కొట్టాలి మరి పది ఎకరాలు మరి ఏకం మరి రెండు సార్లు అయిందనుకే
ఎట్లా మరి ఏకమా? రెండు సార్లు ఏంటికి?
పొగాకు కదా ఇదే, పొగాకు కాబట్టి రెండు సార్లు వేయాలి, రెండు వైపులు వేయాల.
అవు అంటే సార్లు ఎట్లా పెట్టేది ఇవి పొగాకు?
అంటే ఇట్ట పెట్టి ఇటు ఇట్టు పెట్టేదే, ఇటు సార్లు నాటాలన్నమాట. ఇటు నాటి ఇటు కొట్టడానికి
అంటే సరిగ్గా షెట్టు షెట్టుకి డిస్టెన్స్ ఉండాలా?
డిస్టెన్స్ ఉండాలి, అర్ధ కడతా పది ఇంచులు,
అవులే అవులే.
రెండు ఇంచులు, మూడు ఇంచులు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మళ్ళా ఇక్కడ ఇప్పుడైతే అడ్డం కొట్టేశారనమాట. ఇప్పుడైతే చక్కగా కొట్టుకోవాలి. మరి ఇది పొగాకు కాబట్టి పది పది ఇంచుల డిస్టెన్స్ అయితే ఉండాలని చెప్తున్నారు. సో అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తారనమాట ఇక్కడ నిలువు కొట్టుకో నిలువు కొట్టుకోవడానికి. ఇప్పుడైతే అడ్డం కొట్టేశారనమాట. సో చూస్తున్నారు కదా. కాదు అందరు దిగివాసి నువ్వు మాత్రం ఏం ఎక్కువ కొడతావు కదా మా మచ్చ.
అట్టంటివా? ఏ లేదు, ఇది ఒకటే సపరేట్ పెడతాను.
హే.
ఎక్కువ ఎక్కువనే కొట్టాడు అలా.
అరే బా. హే.
మామ ఎన్ని ఎకరాలు అని పెట్టాలా? ఎక్కువ భాష.
ఏ వద్దా, ఏ మనకు అవసరం లేదు కదా. హే. చాలా లోటు పెట్టి అంతే మనకు అవసరం అట.
ఆసినపా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నిలువ వేసుకుంటున్నారనమాట సార్లు పొగాకు, ఎందుకంటే పది పది ఇంచుల డిస్టెన్స్ అయితే ఏమి ఉండాలన్నమాట.
ముళ్ళు మమ్మ
ఆ లాస్ట్కి పోయి పడలేవా సార్లు?
ముళ్ళు ముళ్ళు.
సన్న బాబుల్లో ఎద్దులు ఇవి. మా చిన్న పూజుడు ఎంత కాదు దీని ముందర. ఇప్పుడు చక్కగా కొట్టుకున్నాను కదా మరి.
ఇప్పుడు మనం చక్క చేయాల.
గంటన్నర గంటన్నర ఏంటే కదా
గంటన్నర.
మా మామయ్య వెళ్ళేవే సాలింగా. సో ఫ్రెండ్స్ ఎద్దుకైతే ఒక్కొక్క ఎద్దుకైతే నాలుగు సార్లు అయితే దాన పెట్టాల్సి అయితే ఉంటుందంట. సో పని ఉన్నా పని లేకపోయినా కంటిన్యూగా అయితే దాన అయితే పెట్టాలి అని చెప్తున్నారు. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ చేయండి. మన వీడియో ఎలా అనేది నాకైతే ఎగ్జాక్ట్గా అయితే కింద అయితే కామెంట్లో అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మంచి మంచి వస్తుంటాయి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇలాంటి మంచి వీడియో మళ్ళీ తీసుకొస్తా ఫ్రెండ్స్. Okay friends, bye.